Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఈ రోజు ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. ఏంటంటే ఇప్పుడు వైఎస్ షర్మిల గారు ఉన్నారు కదా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ధీటుగా ఇప్పుడు ఆవిడ వెళ్ళబోతున్నారంట. ఏంటంటే జగన్ పార్టీ టార్గెట్ గా షర్మిల రాజకీయాలు షురు. షర్మిల గారు రాజకీయాలు షురూ చేశారు జగన్మోహన్ రెడ్డి టార్గెట్ గా. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పిల్లలే వీళ్ళిద్దరు, మీ అందరికీ తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి గారు అటు షర్మిల గారు. ఈవిడ నిజంగా 2019లో అధికార పార్టీగా గతంలో పాలించిన వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఎంతో అంటే ఎంతో దోహదపడేలాగా నిజంగా 85% కృషి చేశారు ఆవిడ. 85% నిజంగా అప్పట్లో 151 సీట్లు సాధించింది. బట్ 2024 సార్వత్రిక సాధారణ అసెంబ్లీ ఎన్నికల్లో ఘోరంగా ఓటమి పాలైంది వైసీపీ పార్టీ 11 స్థానాలకు మాత్రమే. ఈ క్రమంలో వైసీపీ అభిమానులు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, ఈ congress పార్టీ అభిమానులు ఇదంతా congress వైపు వెళ్ళే ఛాన్స్ ఉందంట. ఈ నెల 8వ తారీఖున వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి వేడుకలు ఉన్నాయి. సో ఆ కార్యక్రమానికి కర్ణాటక డిప్యూటీ సీఎంగా ఉన్న డికే శివకుమార్ని ఆహ్వానించారంట. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారిని కూడా నేరుగా కలిసి అంటే రమ్మని రిక్వెస్ట్ చేస్తారంట. ఒకవేళ ఈవిడ గనక congress పార్టీని ఏపీలో ముందుకు పూర్తిగా వస్తే వైసీపీ ఇంకా భూస్థాపితం అయిపోవడం కారణం. నాకున్న సమాచారం ప్రకారం వైసీపీ పార్టీని congress లో కలిపేస్తారు నేను అనుకుంటున్నాను. వీళ్ళిద్దరు మిక్స్ అయిపోయి మనకెందుకు కామ్గా మన పని ఏదో మాడిపోయిన మసాలా దోశ మనం తిందామని వీళ్ళిద్దరు మాట్లాడుకుంటారని రానున్న రోజులో ఇది యాజ్ పర్ my analysis నేనైతే చెప్తున్నా. కానీ ఫర్ బట్ ఏ చేంజ్ అలాంటి జరగచ్చు, జరగకపోవచ్చు. ఇదే క్రమంలో షర్మిల గారు ఇప్పుడు మంచి ఫైర్ మీద దూసుకుంటూ వెళ్ళిపోతున్నారు. నిజంగా కడప ఎంపీ టికెట్ ని ఈవిడికి ఇచ్చి కడప నుంచి పోటీ చేసి ఓడిపోయిన ఈవిడ ఏమాత్రం నిరుత్సాహపడకుండా ముందుకెళ్తూ కేడర్ని తీసుకెళ్తూ ఎంతో అంటే ఎంతో కృషి చేస్తున్నారు షర్మిల గారు. ఇప్పుడు గట్టిగా జగన్మోహన్ రెడ్డికి దెబ్బ కొట్టే ఛాన్స్ అయితే భయంకరంగా ఉందంట ఆంధ్ర రాష్ట్రంలో. సో ఇప్పుడు వీళ్ళిద్దరిని ఆహ్వానించి వస్తే కొంచెం congress పుంజుకునే ఛాన్స్ ఉందంట 2029లో ఆంధ్ర రాష్ట్రంలో. సో ఈ దెబ్బ వైసీపీకి భయంకరంగా తగిలే ఛాన్స్ ఉంది, లేదా జగన్మోహన్ రెడ్డికి ఎక్కువ తగిలే ఛాన్స్ ఉందనే విశ్వసనీయ సమాచారం ప్రకారం మాకు వచ్చిన సమాచారం. చూద్దాం జనాలు ఈవిడ వైపు ఉంటారా, ఆవిడ వైపు ఉంటారా, లేకపోతే ప్రజల వైపు అంటే ప్రజాప్రభుత్వం వైపు ఉంటారా, లేదా కూటమి వైపు ఉంటారా తెలియాలంటే let's watch and see. నేను అనుకోవడం congress పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో అయితే లేదు, రాదని అనుకుంటున్నాను. ఏమన్నా ఈవిడ అదృష్టం బాగుండి కడప ప్రజలు దురదృష్టం, ఈవిడ అదృష్టం పరంగా ఈవిడ గెలిచే ఛాన్స్ ఉందంటే గెలిచే ఛాన్స్ అయితే ఉంటున్నాను, లేని పక్షంలో అది కూడా ఉండదు. మొత్తానికి ఏంటంటే అన్నకు పోటీగా చెల్లి రాబోతున్నారంట ఆంధ్ర రాష్ట్రంలో. మనుగడ ఎలా ఉంటుందో తెలియాలంటే let's watch and see. మనం వెయిట్ చేయాలి. మరో వీడియో తగలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.